ఇక మెగా కాంపౌండ్ నుంచి ఇంకో హీరో వస్తున్నాడట. మరి ఆయన ఎవరో కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొడుకు అకీరా నందన్ మరి సినిమాల్లోకి ఎంట్రీ అవుతున్నారట. ఆల్రెడీ ఆయన ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నారని మన వార్తలు వచ్చినాయి. కానీ ఇప్పుడు తాజా అప్డేట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ నటిస్తున్నటువంటి ఓజీ మూవీలో అకీరా నందన్ కనిపించబోతున్నారట. ఈ మూవీ షూటింగ్ అయితే చాలా రోజుల నుంచి జరుగుతుంది. కాకుంటే పవన్ కళ్యాణ్ ఎలక్షన్లో బిజీ ఆయన, ఇక దాంతో ఈ మూవీ షూటింగ్ మెల్లగా నడుస్తూ ఉంది. ఇంకా దాన్ని పూర్తిగా కంప్లీట్ అయితే కాలేదు. ఈ నేపథ్యంలో ఆ మూవీలో పవన్ కళ్యాణ్ తనయుడు అకీరా నందన్ నటిస్తున్నట్ట. ఆల్రెడీ ఈయన సంబంధించి షూటింగ్ కూడా కంప్లీట్ అయిందంట 2 రోజుల కింద. మరి సినిమా ఎండింగ్లో వచ్చేటువంటి కీలక ఘట్టాల్లో అకీరా నందన్ కనిపించబోతున్నాడట. ఈ సినిమాలు ఈ సన్నివేశాలు సినిమాకే హైలైట్గా నిలుస్తాయని మూవీ టీం అయితే చెప్తుందట. ఇక అకీరా నందన్ ఎంట్రీ తోటి పవన్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చాలామంది దేవుడిగా కొలుస్తుంటారు, మేము ఫ్యాన్స్ కాదు మేము భక్తులమని కూడా చెప్తుంటారు. మరి ఆ భక్తులు దేవునికి సంబంధించినటువంటి చిన్న దేవుడు వస్తున్నారు. మరి చిన్న దేవుడు వస్తుంటే మరి భక్తులు ఖచ్చితంగా చాలా సంతోషం అయితే పడుతూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలో ఈ ప్రస్తుతం ఆ నెట్లో అంటే సోషల్ మీడియాలో అయితే ఈ న్యూస్ బాగా హల్చల్ చేస్తుంది. ఓజీలో పవన్ కళ్యాణ్ కొడుకు వస్తున్నారు, ఆల్రెడీ షూటింగ్ కంప్లీట్ అయిందని. మరి ఈ నేపథ్యంలో ఈ సినిమా అయితే వచ్చే ఏడాది సమ్మర్లో రిలీజ్ అవుతుందట. ఇంకా టైం ఉంది ఒక 4-5 నెలలు. ఆ లోపల మిగిలిన సినిమా షూటింగ్ కూడా కంప్లీట్ చేసి సమ్మర్లో రిలీజ్ చేసే ప్లాన్ అయితే చేస్తున్నారట. మరి ఇందులో గెస్ట్ రోలే ఆయనది అకీరా నందన్ది, కానీ పూర్తి స్థాయిలో ఆయనతోని సినిమా తీయనికి కూడా రెడీ అవుతున్నారట. త్వరలోనే దానికి సంబంధించి ఆ కథా చర్చలు అవి కూడా జరుగుతున్నాయట. ఆ లోపల ఆయన కూడా ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నారట. మరి ఆ నటనలో శిక్షణ కంప్లీట్ అయిన తర్వాత మరి ఆయన సినిమా కూడా పట్టాలెక్కే అవకాశం అయితే ఉంది. ఆ లోపల గెస్ట్ రోల్గా ఈ సినిమాలో అయితే కనిపించబోతున్నాడట అకీరా నందన్. ఇప్పటికే మెగా కాంపౌండ్ నుంచి చాలామంది ఉన్నారు. అంటే ఆల్రెడీ చిరంజీవి కొడుకు వచ్చిండు, నాగబాబు కొడుకు వచ్చిండు, ఇక పవన్ కళ్యాణ్ కొడుకు ఒక్కడే బకాయి ఉన్నాడు. ఇప్పుడు ఆయన కూడా సినిమాలోకి ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నాడు.